ayodhyaలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. బాలరాముడి అద్భుత రూపం చూపు తిప్పుకోకుండా ఉంది. స్వర్ణాభరణాలు, ఎడమ చేతిలో విల్లు, కుడి చేతిలో బాణంతో బాలరాముని చూసి భక్తజనం పులకించింది. జనవరి ఇరవై మూడు నుంచి రాముడు భక్తజన కోటికి దర్శనం ఇవ్వబోతున్నాడు. బాలరాముడి దర్శనం కోసం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం తప్పనిసరి. ఇందుకోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం అధికారిక వెబ్సైట్లో మొబైల్ నంబర్ను నమోదు చేసి లాగిన్ కావాలి. ఓటీపీ ఎంటర్ చేశాక పేజీ ఓపెన్ అవుతుంది. దానిలో దర్శన్ ఎంపికపై క్లిక్ చేశాక ఓపెన్ అయిన పేజ్లో మీరు శ్రీరాముని దర్శనం చేసుకోవాలనుకుంటున్న తేదీ, సమయం, మీతో పాటు వచ్చే వారి సంఖ్య, దేశం, రాష్ట్రం, మొబైల్ నంబర్తో పాటు మీ ఫోటోను అప్లోడ్ చేయాలి. ఈ ప్రక్రియతో దర్శనానికి సంబంధించిన బుకింగ్ పూర్తవుతుంది. ఆఫ్లైన్లో టికెట్లు పొందాలి అనుకుంటే ఆలయం సమీపంలోని కౌంటర్ దగ్గరకు వెళ్ళి ఏదైనా గుర్తింపు కార్డు చూపించి టికెట్ పొందవచ్చు. పదేళ్ల కన్నా తక్కువ వయసు పిల్లలకు టికెట్ కొనాల్సిన అవసరం లేదు. దర్శనం సమయంలో టికెట్తో పాటు ఐడి ప్రూఫ్ తీసుకువెళ్ళాలి. బాలరాముడికి రోజుల్లో మూడు సార్లు హారతి ఇస్తారు. ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. మందిరంలోనికి వెళ్ళేటప్పుడు భక్తులు తప్పనిసరిగా డ్రెస్ కోడ్ పాటించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా సాంప్రదాయబద్ధమైన దుస్తులు మాత్రమే ధరించాలి. పురుషులు ధోతి, కుర్తా, పైజామా ధరించాల్సి ఉంటుంది. మహిళలు చీర లేదా సల్వార్ సూట్, చుడిదార్ సూట్, దుపట్టతో కూడిన పంజాబ్ డ్రెస్ ధరించవచ్చు. Jeans, pants, shirts, tops, shorts, western డ్రెస్లకు అనుమతించరు. భక్తులు తమ వెంట మొబైల్ ఫోన్లను తీసుకొని వెళ్లడం నిషేధం. పర్సులు, హ్యాండ్ బ్యాగ్లు, వాలెట్స్, ఇయర్ ఫోన్లు, హెడ్ ఫోన్లు, రిమోట్తో కూడిన కీ చైన్లు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లను ఆలయంలోకి తీసుకెళ్లకూడదు.